ఇలా రమ్మంటున్నాం బయటికి, ఇలా కాదవ్వా ఇలా రా, నీ పరిస్థితి తెలిసిపోతుంది. రంగు తీసి బయటికి రా, రంగు వేసుకు నువ్వు రంగు తీసుకుని బయటికి కూర్చున్నట్టు మీ ఇంట్లో నుంచి నీ డ్రైవర్ కూడా నీ పక్కన కూర్చోడు. నువ్వు రంగు తీసి బయటికి వస్తే నీ డ్రైవర్ పక్కన కూర్చోడు. నువ్వు మమ్మల్ని విమర్శిస్తావు pawan kalyan గారి గురించి, దానికి అడ్డొస్తే తొక్కుకుంటూ వెళ్తాం, ఇది గుర్తుపెట్టుకోండి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదు. రోజా అవ్వ ఒకటే సవాల్ చేస్తున్నాం ఎప్పటి నుంచో, ఇప్పుడు కూడా ఒకే సవాల్. నగిరిలో నువ్వు కానీ ఈసారి సీటు తెచ్చుకో లేదా గెలుచుకో, నీ ఇంటి ముందు వచ్చి నీ గుండు కొట్టుకుంటా. నువ్వు గెలుచుకో, నీ ఇంటి ముందు వచ్చి గుండు కొట్టుకుంటా. ఊరికే నీకే సీట్ లేదు, నువ్వు వచ్చి మమ్మల్ని మాట్లాడి pawan kalyan గారు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి సీట్ ఇస్తాడేదో ఏదో ప్యాకేజ్ ఇస్తాడో మాట్లాడడం కాదు. నువ్వు ధైర్యమా? నువ్వు గుండు కూడా సిద్ధంగా ఉన్నావా? మీ అధికారం మీ పార్టీ రాదు, వైకాపా పార్టీ అధికారంలోకి రాదు, నువ్వు గుండు కొట్టుకో సిద్ధంగా ఉన్నావా? విగ్గు పెట్టుకోవచ్చు, ఎందుకంటే మన జబర్దస్త్ షోలు ఉన్నాయి కదా, విగ్గు పెట్టుకోలేమనుకో, గుండుగాడు కొట్టుకో. సవాలు స్వీకరిస్తావా? మేము సవాలు స్వీకరిస్తున్నాం. మేకప్ లేనిదే, మేకప్ మ్యాన్ లేనిదే బయటికి రావు. సాక్షాత్ ఈ తిరుపతి ప్రెస్ క్లబ్లోనే ఒకసారి ప్రెస్ మీట్ పెడుతూ ప్రెస్ వాళ్ళ ముందు నేను డ్రైవర్తో మేకప్ చేయించుకున్నాను నువ్వు. అలాంటిది మీరు కూడా pawan kalyan గారిని విమర్శిస్తే, ఇంకోసారి కానీ pawan kalyan గురించి మాట్లాడితే చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటారు. మేము అన్నింటి సిద్ధమని తెలుసు, చూసుంటారు మొన్న నగిరి ఇన్స్టిట్యూట్లో కేసులు పెట్టడం, తూతూ మంత్రంగా ఫోన్లు వెరుక్కోవడం, బ్లాక్మెయిల్ చేయడం, ఇది కాదు రాజకీయం అంటే. ధైర్యం ఉంటే, దమ్ము ఉంటే మీ వైసీపీ నాయకులకి డైరెక్ట్ సవాల్ రెండు చూసుకుందాం. అంతేగాని చిల్లర పనులు చేయడము, చీప్ ట్రిక్స్ చేయడము పాలిటిక్స్లో అసహ్యంగా ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ఒకటి అడుగుతున్నాం. pawan kalyan గారు చంద్రబాబు గారు స్క్రిప్ట్ చదువుతున్నారు, చంద్రబాబు ఎలా చెప్తే అలా చేస్తున్నారు. అరే నాయనా, చంద్ర pawan kalyan గారు స్టేట్మెంట్ ఇచ్చారు చూసారు మీరు, బీజేపీకి టీడీపీకి అమ్ముడు పోయే వ్యక్తి కాదు, అమ్ముడు పోను, ఇది గుర్తుపెట్టుకోండి. మీ అధికారంలో మీరు రానివ్వను, అందరూ కలుపుతాను. వైకాపా పార్టీ అధికారంలోకి రానివ్వను, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాదు ఎమ్మెల్యే కూడా కానివ్వను అనుకుంటాం. ఈసారి మొన్న పరిస్థితులు చూస్తాను పులివెందుల్లో కూడా. అంటే ఆయన అన్నాం కానీ మేము ఎక్కడా చంద్రబాబు నాయుడు స్క్రిప్ట్ చదువుతున్నాము, చంద్రబాబు రాసి పంపించినాడని చెప్పి ప్రజల్లో ఒక స్పష్టత లేని మాటలు మాట్లాడడం. అసలు ఒక ప్రెస్ మీట్ బ్యాచ్ ఉంది జగన్మోహన్ రెడ్డి దగ్గర తాడేపల్లి ప్యాలెస్లో. ఆ ప్రెస్ మీట్ బ్యాచ్కి లీడర్ అయినా ప్రెస్ మీట్ తప్ప ఈయన లోపలికి ఎంట్రీ కూడా లేదు. అలాంటి సజ్జల గారు ఒకటే చెప్తున్నా, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో జగన్ లక్ష నలభై వేలు ఉద్యోగం ఇచ్చారంట. ఏం ఉద్యోగం సార్?
వాలంటీర్ ఉద్యోగం ఉద్యోగం అదే ఐదు వేల రూపాయలు ఇచ్చి వాళ్ళ దగ్గర దొంగతనాలు చేయించుకుంటున్నారు. మీ వాలంటీర్లు ఎలా ఉన్నారో తెలుసు కదా. ఈ రాష్ట్రంలో అధిక తాగుబోతులు, అధిక వ్యభిచార కేసులు, అధిక దోపిడీ కేసులు మీ వాలంటీర్లే ఉంటారు. అది మీ వాలంటీర్ వ్యవస్థ. ఇప్పుడు అది కాకుండా ఇంకో కొత్త తీసుకొచ్చే స్కీమ్, ఇంటింటికి ఒక సారథంట. ఏంది అసలు? జీతాలు ఇవ్వడం డబ్బులు లేవు. ఈయన వాలంటీర్లు, సారథులు, రథ సారథులు ప్రజలు చూస్తున్నారు. ఖచ్చితంగా చెప్తున్నాం, చిత్తు చిత్తుగా చిత్తు చిత్తుగా వైసీపీ పార్టీ సరే ఓడిపోతుంది. అది వాస్తవం. pawan kalyan గారు వచ్చే నెల నుంచి వరాహి మీద రాష్ట్ర వ్యాప్తంగా రథయాత్ర రథయాత్ర చేయబోతున్నారు. దాన్ని ఆపాలని చూస్తే ఎవరికైనా సరే దమ్ముంటే వైసీపీలో మీసమున్న మొగాడు ఎవడైనా సరే సవాల్ రండి చూసుకుందాం. ఊరికే మీరు ప్రెస్ మీట్ల ముందు మాట్లాడడము, pawan kalyan గారు విమర్శించి జగన్మోహన్ రెడ్డి దగ్గర ప్యాకేజ్ వస్తుందేమో, మెహర్బాన్ వస్తుందేమో మాట్లాడితే మాత్రం ఈసారి మాత్రం చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటారు. సజ్జల గారు కూడా ఒక హుందాతనంలో మాట్లాడితే పద్ధతిగా ఉంటుంది. లేదంటే మేము కూడా నోరు తెచ్చి దిగజారి మాట్లాడితే ఇళ్లల్లో మీరు నిద్ర కూడా పోరు. అలాంటి వాక్యాలు మేము చేయగలం. చివరిగా అంబటి రాంబాబు గారి గురించి ఇందాక మా మిత్రుడు చెప్పినట్టు ఆయన ఏదో రాజీనామా చేస్తానని చెప్పి సిద్ధంగా ఉన్నానని చెప్పి సవాల్ చేసినాడు. మీ వీడియోలన్నీ ప్రూఫ్ సోషల్ మీడియాలో తిరుగుతుంది కదా, ఎవరు డబ్బులు తీసుకోరు మీరు? ఆ మహిళ వచ్చి వీడియో చెప్పింది, ఇప్పుడు రాజీనామా చేస్తావా? ఆవు నోరు వేసి అరుస్తుంటావా? రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు బట్టి pawan kalyan గారు మాట్లాడుతున్నారు. ఈ విషయం మీద క్లారిటీ తీసుకోండి. ఊరికే pawan kalyan గారి గురించి మాట్లాడడం, ఏదో మాట్లాడితే హీరోలు అయిపోతాం అనుకోవడం, మీరు ప్రజల్లో మీ సానుభూతి వచ్చిన ఒక్క ప్రసక్తే లేదు. ప్రతి మంత్రికి చెప్తున్నాం, ప్రతి కంత్రికి చెప్తున్నాం, సవాలు స్వీకరిస్తారా? రోజా గారి మాత్రం ప్రత్యేకంగా చెప్తున్నారు, రోజాకు మాత్రం మా జిల్లా మంత్రి కాబట్టి మేము గుండు కొట్టుకుంటాం, నువ్వు గుండు కొట్టుకుంటావా? విగ్గు కూడా మేమే ఇస్తాం, పెట్టుకో కావాలంటే కొట్టిన వెంటనే, ఎందుకంటే మళ్ళా లేకపోతే రాలేవు కదా బయటికి. జబర్దస్త్ చివరి నీ జబర్దస్త్ షోలే అవి కూడా ఉండాలి ఈసారి. మేము మా ప్రభుత్వం కట్ చేయిస్తాం, అది కూడా మీకు అది కూడా పెట్టి పెట్టాం. ఈసారి నగిరికే పరిమితం చేస్తాం, నగిరికో వచ్చినట్టు మీ ఆయన ఊరు చెన్నైకో పరిమితం చేస్తాం.
రాజకీయాలు దిగజాడు రాజకీయాలు చేస్తున్నటువంటి వైసీపీ ప్రభుత్వానికి గొడ్డలి పెట్టుగా pawan kalyan గారు రైతు భరోసా అని ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రతి జిల్లాలో ఎవరైతే రైతులు మరణించి ఆ కుటుంబం అనాథలుగా మారిపోయిన కుటుంబానికి ఆయన చేయూత ఇస్తూ లక్ష రూపాయలు ఇస్తుంటే ఆ ఉపన్యాసంలో భాగంగా కళ్యాణ్ గారు మాట్లాడిన మాట గాడిదలు అని మాట్లాడితే వైసీపీ గాడిదలు అనగానే, గతంలో కూడా సన్నాసులు అనగానే నేనే ఆ సన్నాసిని, నేనే ఆ సన్నాసిని అని ప్రెస్ మీట్లు పెట్టి మరీ మేమే అని తెలియజేసుకున్నారు. ఈసారి గాడిదలు అనగానే మొట్టమొదటి గాడిద అంబటి రాంబాబు అండ్ రెండవ గాడిద నగరి రోజా. కొంచెమన్నా సిగ్గుండాలి. pawan kalyan గారి గురించి మాట్లాడడానికి మీ దగ్గర ఏమీ లేవు. ఏమన్నంటే వీకెండ్ పాలిటిక్స్ అంటారు. వీకెండ్ చేస్తేనే ఒక్కొక్కరికి ఏమైతా ఉందో, ఎంత భయపడుతున్నారో తెలుసు. ఇంకా ఫుల్ టైం కూడా ఆ రోజులు కూడా వస్తాయని కూడా కళ్యాణ్ గారు చెప్పారు. ఆ రోజులు కూడా తొందరలో ఉన్నాయి, వస్తారు. మీ అందరికీ ఏం చేయాలనో అదంతా ఇచ్చేస్తారు. ఎందుకంటే నోరుంది కదా అని మాట్లాడితే ఇక్కడ జనసేన వాళ్ళకు కూడా నోర్లు ఉన్నాయి. నేనా నేను డబ్బులు తీసుకున్నానా, ఆ ప్రూఫ్ నీ దగ్గర ఉందా, నువ్వు నిరూపిస్తే నేను రిజైన్ చేస్తా అన్నావు కదా అంబటి, మరి ఆ ప్రూఫ్ అంతా బయటకు వచ్చి తిరుగుతుంది. అనిల్ అనే ఒక కుర్రాడు గుంతలో పడి మరణిస్తే ఒక వైశ్య కులానికి చెందిన ఏడుకొండలు అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళి గుంతలు తవ్వుతుంటే అక్కడ గుంతలో పడి మరణించినారు ఇద్దరు వ్యక్తులు. ఆ ఇద్దరు వ్యక్తుల్లో అనిల్ అనే కుర్రాడు ఒకడు. ఆ అబ్బాయికి అక్కడ ఉన్న పెద్ద మనుషులందరూ మాట్లాడి ఆ ఏడుకొండలు అనే వ్యక్తి రెండున్నర లక్ష రెండున్నర లక్ష ఇవ్వడం జరిగింది. అది అక్కడికి సమసిపోవడం జరిగింది. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఒక సాంబశివరావు అన్న ఒక ఉద్యోగి, ఆయన నేను మీకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పిస్తానని చెప్పి మాటలు చెప్పి వాళ్ళతో అంతా అప్లై చేయించి డబ్బులు వచ్చేసాయి మీకు, మీరు రండి వెళ్దామని చెప్పేసి పిలుచుకొని వాళ్ళని ఆయన దగ్గరికి పిలిపించుకొని మీకు డబ్బులు వచ్చేసాయి అమ్మా అంటే ఎంత వస్తాయి సార్ అంటే ఏడు లక్షలు ఐదు లక్షలు వచ్చాయి మీకు, మీకు ఇచ్చేది రెండున్నర లక్షే అని అంటే ఈయన ఏమన్నా అబద్ధం ఆడుతున్నాడేమో, అసలైన మంత్రి దగ్గరికి వెళ్తే న్యాయం జరుగుతుంది కదా అంటే మంత్రే పెద్ద కేటుగాడని ఆమెకు తెలియదు కదా పాపం. అక్కడికి వెళ్తే ఆయన చెప్పిన మాట రెండున్నర లక్ష మీరు ఆల్రెడీ గతంలో అక్కడ ఎవరైతే ఏడుకొండల దగ్గర రెండున్నర లక్ష తీసుకున్నారు కదా, ఐదు లక్షలు సరిపోయింది. ఒరే మీరు శవాల మీద పేలాలు ఏరుకునేది, అందుకే pawan kalyan గారు మిమ్మల్ని అనేది. ఈ నగరి రోజా గురించి అయితే చెప్పాల్సిన పనే లేదు. అక్కడ గ్రానైట్ వ్యాపారం చేసే వ్యక్తి ఒక అతన్ని మనవడు వస్తే మళ్ళీ అమెరికాకు పంపించేసిన ఘనత నీ దగ్గర ఉందమ్మా. నీ బతుకేందో మాకంతా తెలుసు. నువ్వు వైజాగ్లో ఎవరి దగ్గర చెక్కులు తీసుకున్నావో సాక్ష్యాలతో సహా ఇదే ప్రెస్ మీట్లో చూపించడానికి నేను రెడీ. ఎవరి దగ్గర నువ్వు ఇరవై ఎనిమిది లక్షలు అక్షరాల తీసుకున్నావో నువ్వు ఛాలెంజ్ చేస్తున్నావు, నువ్వు ఓకే అంటే నేను రెడీ, దానికి సిద్ధం. ఇదే ప్రెస్ క్లబ్కు నువ్వురా నేను కూర్చుందాం మాట్లాడదాం. అంతేగాని మీరు చేసే ఏ భోగం మేళం అంటారు గతంలో, అట్లాంటి వైసీపీ పార్టీ ఆ విధంగా తయారైపోయింది. మాట ఎత్తితే రెడీ, పల్లెల్లోకి వచ్చి భోగం మేళం పెట్టేవాళ్ళు. ఆ విధంగా ప్రతి ఒక్క ఊర్లో ఈరోజు వీళ్ళు వైసీపీ వాళ్ళ పనితీరుందని తెలియజేసుకుంటూ pawan kalyan గారి జోలికి వస్తే ఒక నిస్వార్థమైన వ్యక్తి pawan kalyan గారు, ఆయన జోలికి వస్తే ఊరుకునేది లేనేది సందర్భంగా తెలియజేసుకుంటూ జై జనసేన.
ఆయన సొంత డబ్బులు ఒక్కో కుటుంబానికి లక్ష రూపాయలు చొప్పున ఆయన ఇస్తే దాన్ని ఈ రాష్ట్ర మంత్రి అంబాటి ఆంబోత్ మొహమ్మడు pawan kalyan గారిపై విమర్శలు చేస్తారు. ఈయనకి పోలవరం పూర్తి చేయడం తెలియదు, ప్రజల పట్ల నిలబడడం తెలియదు. మీ కేవలం మంత్రి పదవి తీసుకునింది pawan kalyan గారిని విమర్శించడానికి తప్ప ఒక దేనికైనా ఇది ఉందా అని చెప్పి ఆంబోత్ మోహన్ అడుగుతున్నాం మేము. pawan kalyan గారు ఎప్పుడు బయట వస్తారా, ఎప్పుడైనా విమర్శిస్తామా, ఎప్పుడు ముఖ్యమంత్రి దగ్గర మార్కులు కొట్టేస్తామా అని చెప్పని ఈ రాష్ట్ర మంత్రులు దాంట్లో ఈ గుంటూరు జిల్లాకు సంబంధించి అంబాటి ఆంబోత్ మోహన్ ఆయన ఆయనకి ఎంచోపు అమ్మాయిలతో ఫోన్లో మాట్లాడడానికి సుకన్య వాళ్ళకి తప్ప పోలవరం ఎప్పుడు పూర్తి చేస్తామంటే తెలియదు అంటాడు. ఈయన ఒక మంత్రి, ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రపు మంత్రి. అంబాటి రాంబాబు గారికి ఒకటే చెప్తున్నాం, మీరు నోరు కానీ తగ్గించుకోకపోతే రాష్ట్రంలో ఎక్కడైనా సరే జన సైనికులు మిమ్మల్ని తిరగలేము. ఖచ్చితంగా ఇది వార్నింగ్ అని అనుకోండి, ఏమైనా అనుకోండి, మీరు ప్రజలకు సేవ చేయడానికి ఉన్నారు, సేవ చేయండి. ప్రజలకు సేవ చేయకుండా మంత్రి పదవి తీసుకొని మీరు సుకన్య కన్యాలతో ఫోన్లో మాట్లాడుకుంటా మీకు మీకు ఇచ్చిన ఇదిగా తెలియకుండా మీరు మీకు ఇచ్చిన సాకేదో కూడా మీకు తెలియట్లే. ఆంబోతు మొహం వేసుకొని ఆంబోతు మారి మాట్లాడుతూ ఉంటాం. నువ్వు నీ ఆంబోతు మొహం అయినా ఈసారి pawan kalyan గారి గురించి మాట్లాడితే రాష్ట్రంలో ఎక్కడా తిరగనివ్వమని చెప్పి janasena party తరఫున తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.